హాయ్ అండి, welcome to Tridevi Essence. ఈరోజు చాలా ఈజీగా త్వరగా చేసుకునే బాదం హల్వా చేసి చూపిస్తాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ స్వీట్ చేసుకోవచ్చు. రొటీన్ పద్ధతిలో కాకుండా కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి చేశాను, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం. ఇందులోకి ఒక కప్పు దాకా బాదం పప్పులు వేసుకుందాం. ఒక తెల్లు రాగానే మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకుందాం. బౌల్లోకి చల్లటి నీరు తీసుకొని అందులోకి ఈ బాదంలు వేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకుందాం. చల్లటి నీటిలో వేసుకోవడం వల్ల బాదం పొట్టు సులువుగా వచ్చేస్తుంది. చూడండి, మనం చేత్తో ఇలా నొక్కగానే ఎలా వచ్చేస్తుందో. ఇలా పొట్టు తీసి అన్ని బాదంలను పక్కన పెట్టుకుందాం. ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం పొట్టు తీసిన బాదం పప్పులను ఇందులో వేసుకోవాలి. అందులోకి అరకప్పు దాకా పాలను పోసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకుందాం. మనం ఏదైతే బాదంలకు కొలతగా కప్పు వాడామో అదే కప్పుతో మిగిలిన అన్ని ఇంగ్రీడియంట్స్కి ఆ కప్పునే కొలతగా వాడాలి. అడుగు మందం గల బాండలు తీసుకుందాం. అందులోకి రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. అందులో ఒక్క స్పూన్ దాకా ఉప్మా రవ్వ వేసుకొని బాగా కలుపుకోవాలి. రవ్వ పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం. రవ్వ వేగాక మనం ముందు చేసుకున్న బాదం పేస్ట్ను వేసుకొని లో ఫ్లేమ్లో తిప్పుతూ ఉండాలి. ఇలా అడుగు పట్టనివ్వకుండా తిప్పుతూ ఒక ముద్దలాగా మారాలి. ఇలా ఒక ముద్దగా మారిన తర్వాత అందులోకి ఒక కప్పు దాకా పాలు పోసుకుందాం. ఇలా పాలను బాదం పేస్ట్ను చక్కగా కలుపుకోవాలి. ఉండకట్టనివ్వకండి. ఉండలు రాకుండా చక్కగా తిప్పుకుంటూ ఉండాలి. బాగా పది నిమిషాల దాకా ఇలా తిప్పుకొని కొంచెం దగ్గర పడ్డాక ఒక కప్పు దాకా చక్కెర వేసుకొని చక్కగా కలుపుకోవాలి.
ఇలా చక్కగా ఐదు నిమిషాల పాటు కలిపి కొంచెం కలర్ వేసుకుందాం. కలర్ బాగా కలిసే వరకు తిప్పుకుంటూనే ఉండాలి. ఈ స్వీట్ మొత్తం లో ఫ్లేమ్ మీదే చేసుకోవాలి. ఇలా చక్కగా దగ్గర పడ్డాక ఇందులోకి హాఫ్ స్పూన్ దాకా యాలకుల పొడిని వేసుకుందాం. యాలకుల పొడి వేసిన తర్వాత చక్కగా కలుపుకొని ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకొని కలుపుకోండి. రెండు నిమిషాలు బాగా కలుపుతూ మనకి అడుగు పడుతుంది అని అనిపిస్తే ఇంకో స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలపండి. నేను చెప్పిన విధంగా badam halwa మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా బాగా ఐదు నిమిషాలు హల్వాని బాగా తిప్పండి. తిప్పుతూ ఉన్నాక నెయ్యి బయటికి వచ్చేస్తుంది. నెయ్యి బయటికి వచ్చిందంటే మనకి హల్వా రెడీ అయినట్టే. స్టవ్ ఆపి దించేసుకుందాం. అంతేనండి, ఎంతో రుచికరమైన badam halwa రెడీ. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.